Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో A P రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవైవ విడత డబ్బులు అనేది కూడా జమ చేయబోతోంది. ఇక అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తామని అయితే ప్రకటించింది. ఇక ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక మొదటిగా ఈ జిల్లాల వారీగా చూసుకుంటే ఏ జిల్లాల రైతులకు రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక బ్యాంకు ఖాతాలు చూస్తే ఏ బ్యాంకులకు కేంద్ర ప్రభుత్వం ముందుగా పర్మిషన్ అనేది కూడా ఇవ్వబోతోంది, విడుదల చేస్తే ఎటువంటి బ్యాంకుల ఖాతాలలో ఈ యొక్క నిధులు అనేది కూడా జమ చేస్తారు. ఇక అదనంగా రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎందుకు ఇవ్వబోతోంది, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోస్ని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలేకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవైవ విడతగా రెండు వేల రూపాయలు అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేయబోతోంది. ఇక అదనంగా రెండు వేల రూపాయలు కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. ఇక అదనంగా రెండు వేల రూపాయలు అనేది కూడా ఎందుకు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుందంటే క్రిందటి విడతలో అంటే పంతొమ్మిదవ విడతకు సంబంధించి డబ్బులు పొందడానికి అర్హత ఉన్న బ్యాంకుల కారణంగా నిలిచిపోయినటువంటి పెండింగ్ అమౌంట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత సంబంధించి రెండు వేల రూపాయలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇరవైవ విడతగా రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక అదనంగా రెండు వేల రూపాయలు పొందాలనుకుంటే పంతొమ్మిదవ విడతకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈసారి అర్హత పొందినట్లయితే రైతుల ఖాతాలలో అదనంగా రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు జమ కావని ఈకేవైసీ అనేది కూడా ఈ నెల చివరిలాఖరులో ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు పడతాయని చెప్తుంది. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.